पछि एकदम हुन्छ के ए गाइ मिसाबै सर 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 अक्षर चला चला इन्गा नै रहे भोट दिन्छु अनि फोटो हालै अपुडे हुन्छ होला लोक चला है अनि त्यसले काँ है होला गत्तै ब्याक भज सर पत्तै गयो यनकै लाग्छ भोट सर अनि अत्र पार त अनि करा अनि

ఇందులో వార్డులో సోదరు కార్పొరేట్ నారాయణ గారు ఆధ్వర్యంలో అలాగే సోదరులు సీతారా సుధార్ గారు అలాగే స్థానిక ఎన్డీఏ ఓటమి నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది కోటి ఇరవై ఆరు లక్షలు ఇవాళ ఈ వార్డులో ఉన్నటువంటి రోడ్డు కానీ డెవలప్మెంట్ వర్క్ కానీ కూడా ఇవాళ రాజుంది అదేవిధంగా మేజర్ రోడ్లన్నీ కూడా సౌత్ నియోజకవర్గంలో అన్నీ కూడా కంప్లీట్ చేశాం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాగే ఇవాళ వార్డులో ఉన్న రోడ్లన్నింటినీ కూడా పూర్తి చేయడానికి ప్రతి వార్డులో కూడా టెకప్ చేస్తాం రానున్న పది నెలల్లో రోడ్లు అన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తాం డ్రైనేజ్ వ్యవస్థలు కూడా పూర్తిగా రూపు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ రేషన్ కార్డులు కానీ పెన్షన్స్ పర్ఫెక్ట్ అన్ని కూడా ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం రానున్న వన్ ఇయర్లో ఇచ్చిన ప్రతి మార్డు కూడా కూటమి ప్రభుత్వం నెరవేర్చుకుంటుందన్న విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాం గత ప్రభుత్వంలో ఉన్న రోడ్లు చూడండి ఇప్పుడు రోడ్లు చూడండి ఆ తేడా మీకు కనిపిస్తూ ఉంటుంది ఆ ప్రభుత్వం ఏదైతే నిర్లక్ష్యం చేసిందో దాని నుంచి వాళ్ళ ప్రజలు చాలా హ్యాపీగా ప్రశాంతంగా జీవించడానికి కావాల్సినటువంటి అన్ని వసతులు ఓ పక్క అభివృద్ధి మరో పక్క సంక్షేమం సమపాల్లో తీసుకెళ్తూ ఒక అద్భుతమైన పరిపాలన వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు డిపిటీసీఎల్ గారు ఓకే గారు అమలు చేస్తున్నారు వాళ్ళకు అనుగుణంగా మేము కూడా ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకం చేయడానికి ఇచ్చిన ప్రతి పని కూడా చేసుకుంటూ ఉంటూ రానున్న రోజుల్లో ఏవైతే దారి అవన్నీ కూడా తగ్గి చేసే సుమారుగా నాలుగు సంవత్సరాలు దాటిపోయింది ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలల్లో కూడా సీసీ రోడ్లు కానీ వాంబే కాలనీల్లో రిపేర్లు కానీ రిటైనింగ్ వాళ్ళు రకరకాల ఏ ఇష్యూస్ ఉన్నాయి పద్నాలుగు నెలల్లో బ్రహ్మాండమైన శాంక్షన్ చేయించుకునే మా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ మీ అందరూ కూడా యాప్టివ్గా ఉంది ఐదు చేస్తున్నారు నెలలు అయ్యేటప్పటికి ఇవన్నీ ఇప్పుడు దాకా మొదలుపెట్టివన్నీ కూడా మొత్తం పరిసమాప్తం అవుతాయి దాని తర్వాత మేము ఎలక్షన్కి వెళ్తాం సో లోకల్ బాడీ కూడా పదిహేడు నెలలు నెలలు మ్యాక్సిమం పరిధి ఉంది ఈ లోపే అన్నీ మ్యాక్సిమం అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మా పరిధిలో ఉన్నంత వాటిని సూర్తి చేసుకుని ద్వారా వాటర్ మ్యాడేట్కి వెళ్ళడం జరుగుతుంది నియోజవర్గంలో ఇరవై తొమ్మిదో వార్డులోని సుమారు కోటి ఇరవై లక్షల తోటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది దానికి ముఖ్య అతిథులుగా మా దక్షిణ నియోజకవర్గ శాసన సభ్యులు వంశీ వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్ గారు అలాగే మా ఇన్ఛార్జు సుధాకర్ సాయి సహకార మా ఇరవై తొమ్మిదో వార్డులోని అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళుగా చూసి ఈ రోజు ప్రజలందరికీ కూడా అందే విధంగా మంచి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది ఎన్నో సంవత్సరాల నుంచి సుమారు ముప్పై నలభై సంవత్సరాల నుంచి సెంటాంతనీ స్కూల్ రోడ్ వెండింగ్ కోసం చాలా మంది కష్టపడ్డారు కానీ అది అవ్వలేదు ఈరోజు మా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు అలాగే ఇన్ఛార్జి గారు సాయి సహకారాలతో అరవై లక్షలు సుమారు సెంటాంతనీ స్కూల్ రెడ్డింగ్ వాల్ కట్టడానికి అరవై లక్షలు సుమారు ఖర్చు పెట్టడం జరుగుతుంది ఈరోజు అలాగే విశాఖ నగరపాలక సంస్థ మేర్ గారు సాయి సహకారాలు అలాగే ఎంపీ గారు భర్త గారు వీళ్ళందరూ సాయ సహకారాలతో ఈరోజు మా వార్డులో సంక్షేమం అభివృద్ధి రెండూ కూడా విజయవాదంగా నడుస్తున్నాయి